Hi, welcome to Aarush Eduzone. మరి APPSC group 1 group 2 నోటిఫికేషన్లు అయితే ఇచ్చింది. వాటి యొక్క పరీక్షలకు ఆల్మోస్ట్ మనకు సమయం కూడా దగ్గర పడుతుంది. మరి ఎన్నికల వేళ APPSC నుంచి మరొక భారీ నోటిఫికేషన్ ఏ క్షణమైనా రాబోతుంది అని మనకు ట్విట్టర్ ద్వారా పరిగే సుధీర్ గారు తెలియజేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్స్ యొక్క వివరాలు, అవి ఏ ఉద్యోగాలు పడుతున్నాయి, సంఖ్య ఎంత, ఏ ఏ ఉద్యోగానికి ఎంత, ఏమేమి క్వాలిఫికేషన్ ఉండాలి, అదేవిధంగా మనకు ఎప్పుడు నోటిఫికేషన్ పడేటువంటి ఉంది, అవకాశం ఉంది, ఎవరు దీనికి అర్హులు, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పరిగే సుధీర్ గారు ఇంతకు ముందే మనకు ట్విట్టర్ ద్వారా తెలియజేశారు, good news for aspirants, AP government has given signal to permission to the APPSC filling the 689 post. 689 పోస్టులను ఫిల్ చేయడానికి APPSCకి ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చింది. 689 పోస్టులకి APPSCకి అనుమతి అయితే లభించిందండి. ఈ 689 పోస్టులతో పాటుగా ఇక్కడ మరొకటి ఈయన మెన్షన్ చేశారు, 150 నాన్ జాయినింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి వీటికి అదనం. అంటే APPSCకి పర్మిషన్ 689 వచ్చింది. ఇంతకుముందు నాన్ జాయినింగ్ కేటగిరీలో ఉన్నటువంటి 150 పోస్టులు కూడా ఇందులో యాడ్ అవుతున్నాయి అని చెప్పారు. అంటే ఇక్కడ మనకి మొత్తం ఎన్ని పోస్టులు అంటే 839 పోస్టులు. 839 పోస్టులతో APPSC నుంచి ఒక భారీ నోటిఫికేషన్ ఈ ఎలక్షన్ సందర్భంగా ఖచ్చితంగా రాబోతుంది. 100% ఏ క్షణమైనా సరే నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం అని చెప్పి మనకి ఈయన తెలియచేయడం జరిగింది. దీనికి యథావిధిగా ఆయన మనకి చీఫ్ మినిస్టర్ గారికి అభినందనలు తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది అంతా రొటీన్ అనుకోండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే అటవీ శాఖలో ఉద్యోగాలు అని చెప్పేసి నిన్న మనకి అనేక ప్రముఖ న్యూస్ వెబ్సైట్స్లో కానీ న్యూస్ ఛానల్స్లో కూడా మనకి రావడం అయితే జరిగింది. సో అటవీ శాఖ నుంచి నోటిఫికేషన్ మనకి 100% రిలీజ్ అవుతుంది. సరే, మరి ఏ పోస్టులు రిలీజ్ కాబోతున్నాయి అనేది కూడా సుధీర్ గారే జస్ట్ నో మనకి లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. వీటిలో నాన్ జాయినింగ్ పోస్టులు యాడ్ చేయలేదు, గమనించాలి. అవి కూడా 150 పోస్టులు యాడ్ అవుతాయి. సో మరి ఇక్కడ 7 రకాలైనటువంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుందండి. ఈ 7 రకాలైనటువంటి ఉద్యోగాలు చూసుకుంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, ఇది 37 పోస్టులు ఉన్నాయి. చాలా చాలా హైలీ మనకి ఒక రేంజ్ ఉన్నటువంటి జాబ్ అనమాట, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కానీ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానీ. బట్ వీటికి క్వాలిఫికేషన్ మనకి డిగ్రీ ఉండాలి. డిగ్రీతో పాటు అంటే అన్ని డిగ్రీస్ కాదండి, మనకి mathematics, zoology, fisheries, agriculture BSc ఇట్లా కొన్ని ప్రత్యేకమైనటువంటి కోర్సులు ఉంటాయి. వాటి గురించి నేను ఫర్దర్ వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ డిగ్రీస్ ఉన్న వాళ్ళు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కానీ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు కానీ ఎలిజిబుల్ అవుతారు. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలు 770 ఉన్నాయి. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలు 37 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఎక్కువ మంది అప్లై చేసుకునేటువంటి ఉద్యోగాలు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రెండు కలిపి మనకు ఈ 375 assistant beat officer, forest beat officer 175, అంటే 550 ఉద్యోగాలు ఇవే ఉన్నాయి ఇక్కడ.
మేజర్ పార్ట్ మనకి forest beat officer, forest assistant beat officer, ఇవి మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఈ జాబ్స్ అయితే చేయొచ్చు అనమాట. సో కొద్ది స్పెసిఫిక్ ఫిజికల్ స్టాండర్డ్స్ ఉండాలి, మరి పోలీస్ ఉద్యోగాలకు అంత కాకపోయినప్పటికీ కొంత రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇవి తర్వాత జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ ఉండాలి, జూనియర్ అకౌంటెంట్కి డిగ్రీ ఉండాలి. సో ఇవి చిన్న తక్కువ తక్కువ ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి వీటిని మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ మంది మాత్రం ప్రిపేర్ అయ్యేది మాత్రం forest beat officer, forest assistant beat officer. మరి forest beat officer, forest assistant beat officer 550 ఉద్యోగాలంటే మామూలు విషయం కాదు, ఒక భారీ నోటిఫికేషన్గా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి Aarush Eduzone కేవలం 499కే forest beat officer, forest assistant beat officer ఉద్యోగాలకు సంబంధించి కంప్లీట్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో మనం తీసుకురావడం జరిగింది. సో నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేటువంటిది ఆలోచన లేదు, ఎందుకంటే ఎలక్షన్ టైం ఆల్రెడీ పర్మిషన్స్ వచ్చేసి APPSC చేతిలోకి ఫైల్ వెళ్ళిపోయింది. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఎప్పుడో మనకు 2-3 రోజులు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే పోలీస్ జాబ్స్ చేయాలని, అంటే యూనిఫామ్ జాబ్స్, ఈ పోలీస్ కాకపోయినా యూనిఫామ్ జాబ్స్ చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ 37 ఇయర్స్ లోపు ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవ్వచ్చు. కాబట్టి ఈ కోర్స్ అయితే 499కి మన యాప్లో లభిస్తుంది. డిస్క్రిప్షన్లో మనకి యాప్ లింక్ ఉంది, download చేసుకొని క్లాసెస్, డెమో క్లాసెస్ చూడండి ఫస్ట్. Aarush Eduzone ఎప్పుడు ఏ కోర్సు మనకి ఎప్పుడు ఏ ఉద్యోగం రిలీజ్ అయినప్పటికీ కూడా, నోటిఫికేషన్ వచ్చినప్పటికీ కూడా దానికి అనుగుణమైన క్వాలిటీ కంటెంట్ ఒక స్టేట్లోనే బెస్ట్ ఫ్యాకల్టీస్తో మనం చెప్పిస్తాము. అదేవిధంగా అతి తక్కువ ప్రైస్కి క్వాలిటీ కంటెంట్ మనం మాత్రమే ఇస్తాము, నో డౌట్ ఆ విషయంలో. సో మరి 499కి మనం ఇస్తున్నాము, మీరు download చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ డెమో క్లాసులు చూడండి, నచ్చితే మాత్రమే తీసుకోండి. సో మరి ఇక్కడ forest beat officer, assistant beat officer వీటికి ఫర్దర్గా ప్రాసెస్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ సిలబస్ ఏముంటుంది, ఇవన్నీ కూడా ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అయితే మనం తెలియజేస్తాం. ఏది ఏమైనప్పటికీ ఎన్నికల వేళ నిరుద్యోగులకి ఇది ఒక మంచి శుభవార్త అయితే అనుకోవచ్చు. సో మరి ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.